ఇది ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న కట్ వర్క్ శారీస్ అండి. ఆల్రెడీ చూసే ఉంటారు ఆనియన్ పింక్ శారీస్. ఇది నా దగ్గరికి స్టిచ్చింగ్కి వచ్చింది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే డిజైనర్ స్లీవ్స్, పఫ్ స్లీవ్స్ అండి. ఇవి ఎలా స్టిచ్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి అనేది చూసేద్దాము. ఈ వీడియో వచ్చేసి ముందుగా ఆల్రెడీ హ్యాండ్ కట్ చేసుకున్నాను. హ్యాండ్ పొడవు వచ్చేసి 8 ఇంచులు, హ్యాండ్ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 10 ఇంచెస్ అండి. ఎక్స్ట్రా 1 ఇంచ్ తీసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు, 10 ఇంచుల వరకు తీసుకున్నాను. ఇప్పుడు పైన ఎందుకు వదిలిపెట్టాను అనేది మీకు డౌట్ రావచ్చు. అది పఫ్ కోసము 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇలా 2.5 అడ్డంగా పెట్టుకోండి. ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకున్న తర్వాత దానిలో నుంచి ఇలా రౌండ్ షేప్ తీయాలి. హ్యాండ్ రౌండ్ షేప్ తీసుకొని ఇలా అక్కడ రౌండ్ వచ్చిన దగ్గర ఇలా బాణం గుర్తు పెట్టుకొని ఇలా మార్క్ చేసుకోండి. ఎందుకంటే మనము ప్లీట్స్ అనేవి అక్కడ వరకు పెట్టుకోవాలి. కుచ్చు వస్తుంది కదా, ఆ కుచ్చు అక్కడ వరకు పెట్టుకోవాలి. ఓకే, ఇలా అయితే హ్యాండ్ అయితే రెడీ చేసుకున్నాను. నాకు హ్యాండ్కి జాయింట్ పడిందండి, ఎందుకంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇలా హ్యాండ్ని ఇలా ఓపెన్స్ మన వైపు, క్లోజ్ అటు సైడ్ ఉండే విధంగా పెట్టుకున్నాను. 4 ఇంచులు మార్క్ చేస్తున్నాను, కింద చేతి లూజ్ దగ్గర నుంచి పైకి ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు అడ్డంగా 4 ఇంచులు మార్క్ చేసుకోండి. ఇలా అడ్డంగా 4 ఇంచుల వరకు మార్క్ చేసుకోండి. అంటే ఇప్పుడు అటు 4 ఇంచులు, ఇటు 4 ఇంచులు, దీన్ని ఇలా రౌండ్ ఆఫ్ చేసుకోండి. ఇలా రౌండ్గా షేప్ తీసుకోవాలి. షేప్ తీసుకున్న దాన్ని కట్ చేస్తున్నానండి. 2 హ్యాండ్స్కి కూడా నేను ఇలాగే చేశాను. ఆల్రెడీ ఒక హ్యాండ్ స్టిచ్చింగ్ అయిపోయింది, ఇది రెండోది. ఇలా వస్తుందండి హ్యాండ్ వచ్చేసి మనకి. దీని ప్రకారం మనము మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుందాం, బ్లౌజ్ క్లాత్. ఇలా తీసుకున్న తర్వాత అంచు అంటే హ్యాండ్ లూజ్ దగ్గర ఉంటుంది కదా, హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా షేప్ వచ్చిందిగా మనకి వి షేప్ లాగా. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఒక పావించు వదులుకొని ఇలా ఒక కుట్టు అయితే వేయండి. క్లాత్ అనేది ఎక్కడ జారిపోకుండా కదిలిపోకుండా పట్టుకుని వెయ్యండి. మీకు జారిపోతుంది అనే డౌట్ ఉంటే కనుక పిన్స్ పెట్టుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వి షేప్లో క్లాత్ అనేది కట్ చేద్దాము. కట్ చేసుకుని చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి.
ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్ అయితే ఇలా తిరిగేసేద్దాము. చాలా నీట్గా అండ్ చాలా యూనిక్గా ఉంటుందండి మోడలు. స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా తిప్పేసాం కదా, ఇప్పుడు ఇలా కుట్టు వేసుకుందాం పైన. అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ కదిలిపోకుండా ఉండటానికి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది కాబట్టి ఒక కుట్టు వేస్తే కదిలిపోకుండా ఉంటుంది. మీ దగ్గర ఇంకా ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకోవచ్చండి, ఇంకా స్టిఫ్గా ఉంటుంది. ఈ సిల్క్ ఫ్యాబ్రిక్స్కి ఏంటంటే ఐరన్ చేయాలంటే చాలామంది భయపడుతూ ఉంటారు. మన దగ్గర ఉన్న ఐరన్ బాక్స్లో లో హీట్ ఏదైతే ఉంటుందో దాన్ని పెట్టేసి ఐరన్ చేసుకోండి, లేదంటే పేపర్ వేసి ఐరన్ చేయండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ మొత్తం లైనింగ్ జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్నదాన్ని తీసేసుకోవాలి. వీడియో కనుక కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ మోడల్ ఎక్కడైనా మీరు చూసారా లేదా స్టిచ్ చేసుకున్నారా నాకు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే నేనే ఫస్ట్ టైమా మీరు కూడా కుట్టుకున్నారా అనేది నాకు అర్థమవుతుంది. ఓకేనా? ఇలా అయితే హ్యాండ్ రెడీ చేసుకున్నాము. ఇది బ్లౌజ్ పీస్లో వచ్చిన హ్యాండ్కి బార్డర్ అండి. బార్డర్ ఇచ్చాడు, కానీ నేను ఏం చేశానంటే బార్డరు హ్యాండ్ మొత్తం సరిపోవట్లేదని తీసి ఇలా ఈ వి షేప్ వరకే వేస్తున్నాను. ఈ కట్ వర్క్ అనేది తీసేసి నేను అటంచు ఇటంచు అదే సాంబ్రాణి కడ్డీ ఉంటుంది కదా, దాంతోనే ఇలా చేసేసేసుకొని అంచులన్నిటినీ ఇట్లా ముట్టిస్తే కవరుకుపోతాయి కదా, అలా చేసుకొని ఇలా ఫినిషింగ్ అటు అంచు ఇటు అంచు కుట్టేసుకుని ఇలా మోడర్న్గా రెడీ చేశాను హ్యాండ్ వచ్చేసి. ఇప్పుడైతే ఇలా కుట్టుకున్న తర్వాత సూత్తోనే వేసాను, చూసారుగా మీరు. ఇలా చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకోవాలి. ప్లీట్స్ అనేవి మూడే వస్తాయండి ప్లీట్స్ మనకి. 3 ఎదురుకి మళ్ళీ 3 ఎదురుకి పెట్టుకోవాలి. చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇక్కడ కొంచెం డార్క్ అయింది నేను స్టిచ్ చేసే దగ్గర, చూడండి. 3 ఇటు 3 ఇటు పెట్టుకున్నాను, అలా పెట్టుకోవాలి. ఓకే, చూడండి ఎంత అందంగా ఉందో పఫ్ స్లీవ్స్. మీరు ఎక్కడైనా చూసారా లేదో ఈ మోడల్ నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరికైనా సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్త వారైతే.